బిజెపి ఇంజన్ కు TDP వైసిపి బోగీలు. ఈ మూడు పార్టీలను ఓడిస్తేనే ప్రజలకు రక్షణ. పిలుపునిచ్చిన సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు బృందా కారత్. Welcome back. దేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించకుంటే ప్రజాస్వామ్యం పెను ప్రమాదంలో పడుతుందని సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు బృందా కారత్ అన్నారు. ఐఎన్ఐడిఏ కూటమి అభ్యర్థులకు మద్దతుగా ఆమె కురుపాం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరించారు.
దేశంలో గిరిజన వ్యతిరేక విధానాలను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తే రాష్ట్రంలోని వైసీపీ ఎంపీలు ఏమాత్రం వ్యతిరేకించకుండా నోటికి ప్లాస్టర్ వేసుకుని కూర్చున్నారని సిపిఎం పాలిట్ బ్యూరో సభ్యులు బృందా కారత్ విమర్శించారు. ఇండియా కూటమి అభ్యర్థులకు మద్దతుగా ఆమె పార్వతీపురం మన్యం జిల్లాలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అందులో భాగంగా కురుపాం నియోజకవర్గానికి విచ్చేసిన సందర్భంగా ఆమెకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అరకు పార్లమెంటు సిపిఎం అభ్యర్థి పాచిపెంట అప్పల నరసకు అభ్యర్థి కురుపాం ఎమ్మెల్యేగా సిపిఎం అభ్యర్థి మండంగి రమణ మద్దతుగా ఆమె ప్రసంగించారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అటవీ హక్కుల చట్టాన్ని నిర్వీర్యం చేసిందని, గ్రామ సభలలో వ్యతిరేకించినా వాటిని పట్టించుకోలేదని ఆరోపించారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని, గిరిజనులకు అపారమైన నష్టం వాటిల్లిందన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రైలు ఇంజిన్ అయితే రాష్ట్రంలో TDP, వైసీపీ ఇంజిన్ బోగీలులా పనిచేస్తున్నాయని విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.